ఎండ్రాయి గ్రామంలో రైతులతో ముఖాముఖి కోసం మంత్రివర్యులు నారాయణ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. రాజధానికి సంబంధించి రెండో విడత ల్యాండ్ పూలింగ్కి సంబంధించి మా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలంలో వైకుంఠపురం, ఎండ్రాయి, పెదముద్దూరు, కర్లపూడి అనే 4 విలేజ్లు కూడా ల్యాండ్ పూలింగ్లో తీసుకోవడం కోసం మొన్న 28వ తారీఖున కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దాని గురించి రైతులతో చర్చించి నిర్ణయం తీసుకుందామనే ఉద్దేశంతో మాట్లాడటం కోసం ఇక్కడ రావడం జరిగింది మంత్రి గారు. మన ఈ 4 గ్రామాలకు సంబంధించి 4 రెవెన్యూ విలేజ్లు, 6 పంచాయతీలు ఉండటం జరిగింది. వీటికి సంబంధించి దాదాపు 7,500 ఎకరాలని రైతుల వద్ద నుంచి సేకరించాల్సిన అవసరం ఉంది. గతంలో గ్రామ సభలు పెట్టి రెవెన్యూ అధికారులు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అందరితో చర్చించిన మీదటే ఈ నిర్ణయం జరిగింది. మళ్ళీ ఒకసారి ప్రజల వద్దకు వెళ్ళి వారి యొక్క అభిప్రాయాలని తీసుకొని రేపు మాస్టర్ ప్లాన్ రూపొందించడంలో కానీ, లేకపోతే ఏదన్నా బైలాస్ రూపొందించడంలో కూడా వాళ్ళ అభిప్రాయాలని గౌరవించడం కోసం, ఇక్కడికి తెలుసుకోవడం కోసం ఇక్కడికి మంత్రి గారు రావడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాని గురించి పూర్తి వివరంగా మంత్రి గారు వివరిస్తారు.